కర్నూలు జిల్లా కోడుమూరు దగ్గర లింగందిన్నె హంద్రీ నదిలో వెలసిన శ్రీ కస్తూరి నాగలింగేశ్వర స్వామి శ్రీ పార్వతీదేవి రథోత్సవం కన్నుల పండుగగా సాగింది. రథోత్సవంలో పెద్దలతో పాటు చిన్నారులు సహా పాల్గొని రథాన్ని లాగుతూ వారు సంతోషాన్ని పంచుకున్నారు. హంద్రీ నదిలో వెలసిన శ్రీ కస్తూరి నాగలింగేశ్వర స్వామి మహిమగల దేవుడిని కొలిచేవారికి కొంగు బంగారంగా వహరాలు కురిపిస్తూ ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు సమకూరుస్తాడని భక్తుల ప్రగాఢ నమ్మకంతో స్వామిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఎన్ని వరదలు వచ్చినా హంద్రీ నిండుగా ప్రవహించినప్పటికీ స్వామివారి లింగం మాత్రం పై భాగం కాస్త కనిపించడంతో ఇక్కడ స్వామివారి మహిమ ప్రత్యేకం భావిస్తారు. పూర్వం శ్రీకృష్ణదేవరాయలు కాలంలో శ్రీ కస్తూరి నాగలింగేశ్వర స్వామి లింగాన్ని ప్రతిష్ఠించినట్లు చరిత్ర చెబుతుందని ఈ గ్రామస్తుల తాత ముత్తాతల నుండి పెద్దలు చెబుతున్నారని వెల్లడించారు. శ్రీకృష్ణదేవరాయలు పాదయాత్రగా వెళ్తున్న సమయంలో హంద్రీలో బస చేసినప్పుడు ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజలు నిర్వహించారు. ఆ పూజ సమయంలో లింగం ముందు ప్రసాదం నైవేద్యం పెట్టడంతో ఆ నైవేద్యాన్ని లింగం తినింది అనే పేరుతో పక్కన ఉన్న గ్రామానికి లింగం తినింది అనే నామకరణం చేశారు. లింగం తినింది అనేది పోయి లింగం దిన్నె అనే పేరు వాడుకలోకి వచ్చిందని గ్రామస్తులు వెల్లడించారు. అప్పటి నుంచి స్వామివారికి మహాశివరాత్రి సమయంలో శివపార్వతులకు కళ్యాణ మహోత్సవం నిర్వహించి భక్తి శ్రద్ధలతో సాయంత్రం రథోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న ఉత్సవాలను తిలకించేందుకు భక్తులు జిల్లా నలుమూలల నుండి కాకుండా తెలంగాణ, కర్ణాటక నుండి భారీగా తరలివచ్చి స్వామి అమ్మవార్లను భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకుని ఉత్సవాలను తిలకించి ఆనందంలో పరవశించి పోతారు భక్తులు.
మహాశివరాత్రి సందర్భంగా ఎస్ లింగందిన్నె గ్రామం హంద్రీ నదిలో వెలిసిన శ్రీ శ్రీ కస్తూరి నాగలింగేశ్వర స్వామి వారి రథోత్సవ కార్యక్రమానికి విచ్చేసినటువంటి శివభక్తులందరికీ కూడా మరొక్కసారి మా భక్త బృందం తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. స్వామివారి గురించి కొన్ని విషయాలు తెలియజేయాలనుకుంటున్నాం భక్త బృందం వారు. స్వామివారికి అప్పట్లో శ్రీకృష్ణదేవరాయలు పాదయాత్ర సందర్భంగా ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠించారని మా పెద్దలు కానీ పురాణాలు తెలియజేస్తున్నారు. కావున అలాగే ఆయన ప్రసాదాన్ని నైవేద్యంగా పెట్టినప్పుడు లింగం తినే, లింగం దిన్నే అని వచ్చేసింది. అంటే అప్పుడు లింగం దగ్గర పెట్టిన ప్రసాదాన్ని లింగం తినే, లింగం దిన్నే అని వచ్చేసింది. ఎందుకంటే స్వామివారి రథోత్సవానికి వివిధ జిల్లాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి వచ్చినందుకు వారికి మరొక్కసారి మా భక్త బృందం తరపున కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
ఇక్కడ కస్తూరి నాగలింగేశ్వర స్వామికి చాలా శక్తులు ఉన్నాయని అందరు నమ్ముతారు. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ మా ఊరి ప్రజలు కాకుండా కోడుమూరు నుంచి, పక్క గ్రామాల నుంచి కూడా వచ్చి ఇక్కడ పూజలు జరుపుకుంటుంటారు, అభిషేకం చేస్తుంటారు, జాగరణ చేస్తుంటారు. చాలా మంది ఇక్కడ మొక్కులు కూడా తీర్చుకున్నారు. వాళ్ళ మొక్కులు నిజమయ్యాయని ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం జనాభా పెరుగుతూనే ఉన్నారు. సో మా ఊరి ప్రజలకి, అందరి ఊరి ప్రజలకి కస్తూరి నాగలింగేశ్వర స్వామి దయా కృపా కటాక్షాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇక్కడ శివుడు హంద్రీ నదిలోనే వెలసాడు. అందరూ వేరే ఊరు నుంచి కూడా ఇక్కడికి వచ్చి భక్తులందరూ జాగరణ చేస్తూ ఎంతో రథోత్సవం కూడా బాగా జరుపుకున్నాము. Thank.
ఈరోజు లింగందిన్న గ్రామంలో ఎప్పటి నుంచో వెలసిన, అందిట్లో వెలిసిన కస్తూరి నాగలింగేశ్వర స్వామి జాతర ఈ గ్రామంలో ఘనంగా జరుగుతుంది. ఇక్కడ అందిట్లో పూర్వకాలం శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ పాదయాత్ర చేస్తూ పోతుంటే ఇక్కడ అందిట్లో ఆయన బస చేసినాడు. మన శ్రీకృష్ణదేవరాయలు గారు ప్రతిష్ఠించినారని పెద్దలు చెప్తే మాకందరికీ విన్నాము. ఈ గ్రామానికి మా గ్రామానికి తరతరాల నుంచి బంధుత్వాలు ఉన్నాయి. మేము ఎప్పటి నుంచో ఈ అందిట్లో దేవుణ్ణి కొలిచే వాళ్ళము. గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో ఈ నాగలింగేశ్వర స్వామి జాతర జరుపుకుంటున్నారు. ఇక్కడికి ఈ గ్రామ ప్రజలే కాక చుట్టుముట్టు ఉన్న ప్రజలలో వచ్చి ఇక్కడ వచ్చి ఈ శివుణ్ణి తరించి ఈ శివుని మహిమ గురించి అందరికీ తెలియజేస్తూ ఈ నాగలింగేశ్వర స్వామి మహిమ గురించి ఎప్పటి నుంచో ఉంది. ఇక్కడ శివుణ్ణి కొలిస్తే మనం కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల, ఎందుకంటే ఎప్పటి నుంచో తరతరాల నుంచి మా పెద్దలు కూడా చెప్పేవారు. ఇక్కడ అందిట్లో వెలిసిన ఈ నాగలింగేశ్వర స్వామిని కొలిస్తే మనకి కోరికలు కలుగుతాయి, ఆయురారోగ్యాలతో సుఖంగా ఉంటారని మన పెద్దలు తెలియజేసినారు. దాని ప్రకారం ఈ గ్రామ ప్రజలు కూడా ఇక్కడ ఈ ఈ ఈ శివరాత్రి మహోత్సవంలో ఈ కస్తూరి నాగలింగేశ్వర స్వామిని చాలా ఘనంగా జరుపుకుంటారు. ఈ పక్కన కోడుమూరు నుంచి కూడా చాలా మంది గ్రామ ప్రజలు వచ్చి ఇక్కడ మొక్కులు చెల్లించి మరి భక్తి శ్రద్ధలతో ఈ మహాశివరాత్రిని జరుపుకుంటున్నారు. ఓం నమః శివాయ.